రెండుసార్లు తెలంగాణ వచ్చిన తర్వాత మోసం మాటలు చెప్పి కేసీఆర్ ముఖ్యమంత్రి అయి ఒక పేదవానికి ఏమైనా న్యాయం చేసిందా ఒక పేదవానికి ఇల్లు కట్టిండా ఒక పేదవానికి ఉద్యోగం ఇచ్చిందా చదువుకున్న పిల్లలకు కానీ ఒక్కసారి ఆలోచించింది నీళ్ళ కోసం నిధుల కోసం ఉద్యోగాల కోసం కొట్లాడి తెలంగాణ దర్శనం ఆయన కొట్లాడలే పదకొండు వందల మంది పిల్లలు చనిపోయారు శరియాల ప్రాంతం ఉద్యమాలకు మారిపోయారు సకల జన్మ సమ్మె ఇక్కడ పోరాటం నాలాంటి వారు మంత్రి పదవి త్యాగం చేసి మా కాంగ్రెస్ పార్టీ ఆయన కొట్లాడే సోనియా గాంధీ తొప్పి తెలంగాణ దేశం కానీ వచ్చేవాడు కొడుకు బిడ్డ అల్లుడు ఆయన బాగుపడ్డాడు అందుకని ఈసారి జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించి రాహుల్ గాంధీ ప్రధానం చేసి కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవడంతో పాటు ఈ చంద్రబాబు నాయుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే నాలాంటి వారిని ప్రశ్నించే కొట్లాడే వాళ్ళకి గెలిపియ్యాలి